విజయవాడలోని గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయం అత్యాధునిక హంగులతో సిద్ధమవుతోంది. నూతన ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ నిర్మాణం పనులు శరవేగంగా సాగుతున్నాయి. ప్రోగ్రెస్ ఎలా ఉందో చూడండి.
గన్నవరం విమానాశ్రయం రూపు మారబోతుంది. గ్లాస్, స్టీల్, అద్దాలతో ఇంటిగ్రేట్ నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికే 80% వరకు పనులు కూడా పూర్తయ్యాయి. మిగిలిన పనులను అతి త్వరలోనే అంటే మార్చి నాటికి పూర్తి చేసే దిశగా అధికారులు అయితే శరవేగంగా పనులు కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం విజయవాడ ఎయిర్పోర్ట్లో పనులు ఎలా కొనసాగుతున్నాయి, ఎప్పటికి పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి, చూడండి ఈ స్టోరీ.
గన్నవరం విమానాశ్రయం అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయి. అత్యాధునిక ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయి. 80%కు పైగా పనులు పూర్తి కాగా మార్చి నాటికి మిగతా 20% పనులు పూర్తి కానున్నాయి. ఇంటిగ్రేటెడ్ టెర్మినల్కు అనుబంధంగా ఏటీసీ టవర్ కాంప్లెక్స్ అందుబాటులోకి వచ్చాయి. విమానాలు నిలిపే స్థలం అప్రాన్ ఇప్పటికే పూర్తయింది. మరోవైపు గ్రౌండ్ ఎంట్రన్స్ పనులు కూడా 95% మేర పూర్తయ్యాయి. గ్రౌండ్ ఎంట్రన్స్ నుంచి నూతన టెర్మినల్కు చేరుకోవడానికి మినీ ఫ్లైఓవర్ ఎయిర్పోర్టుకు అభిముఖంగా అనుసంధానమై ఉంటుంది. దీనికి సంబంధించిన పనులు 90% పూర్తయ్యాయి. ప్రధాన టెర్మినల్ భవనం స్ట్రక్చర్ పూర్తి కాగా స్టీల్ అండ్ గ్లాస్ పనులు కొనసాగుతున్నాయి. దేశ విదేశీ ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా దేశీయ టెర్మినల్, ఇంటర్నేషనల్ టెర్మినల్స్ ను ఏర్పాటు చేస్తున్నారు. అదే స్థాయిలో టెర్మినల్స్ ఛాంబర్లను తీర్చిదిద్దుతున్నారు. ఆఫీసర్ల కార్యాలయాలు, guest house, arrival, departure, customs, security, immigration, commercial తదితర బ్లాకులు ఏర్పాటు చేస్తున్నారు.
డెవలప్మెంట్ బాగుంది. అన్ని సర్వీసులు మళ్ళీ రీప్రొడ్యూస్ చేశారు. సింగపూర్ మళ్ళీ లాస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నది, ప్రజెంట్ కూడా నడుస్తుంది. చాలా సంతోషంగా ఉన్నది.
ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాకండి, కూటమి ప్రభుత్వం వచ్చినాక చాలా అభివృద్ధి కార్యక్రమాలు అనేకం చేస్తున్నారు. ఇలాగే విమానాశ్రయం కూడా చాలా అద్భుతంగా ఇంత ముందుకు ఇప్పటికి అసలు పొంతన లేకుండా ఏదో ఒక విదేశంలో ఉన్నట్టుగా అలాంటి పరిస్థితులు ఇక్కడ కల్పిస్తున్నారు.
పర్యావరణ అనుకూల విద్యుత్ వ్యవస్థలను ఏర్పాటు చేయనున్నారు. సెంట్రలైజ్డ్ ఏసీ కన్వేయర్ బెల్ట్స్ ఏర్పాటు పనులు కొనసాగుతున్నాయి. వెయిటింగ్ ఏరియాను అంతర్జాతీయ హంగులతో రూపొందిస్తున్నారు. టెర్మినల్ వెనక వైపు నుంచి 3 ఏరో బ్రిడ్జ్లను నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించి సివిల్ నిర్మాణాలు 90% పూర్తయ్యాయి. కాంక్రీట్ స్ట్రక్చర్ వరకు గ్లాస్ను అమర్చాల్సి ఉంటుంది. దీనికి అనుబంధంగా విమానాలకు అనుసంధానం చేసే కదిలే ఏరో బ్రిడ్జ్ భాగాలను సిద్ధం చేశారు. విమానం పార్కింగ్ చేశాక ప్రధాన డోర్కు ఈ బ్రిడ్జిని అనుసంధానం చేస్తారు. ప్రయాణికులు ఏరో బ్రిడ్జిల మీదుగా నేరుగా విమానంలోకి వెళ్లిపోవచ్చు. విమానాశ్రయ అభివృద్ధిపై ప్రయాణికులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
బాగుందండి. ప్రతిదీ కూడా రన్వే కాడ నుంచి అన్నీ కూడా మార్చారు. పార్కింగ్ కాడ నుంచి మొత్తం అన్నీ కూడా ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి.
గన్నవరం ఎయిర్పోర్ట్ బాగా సక్సెస్ఫుల్గా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి బాగా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఒకప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ చేశారు. అలాగే కన్స్ట్రక్షన్స్ కూడా బాగా జరుగుతున్నాయి. ఇంకొక 1 ఇయర్లో ఆల్మోస్ట్ అభివృద్ధి అనేది బాగుంటుంది.
గార్డెనింగ్ ఏరియాను సిద్ధం చేస్తున్నారు. అంతర్గత రోడ్ల నిర్మాణాన్ని ఇప్పటికే చేపట్టారు. కార్ పార్కింగ్ ఏరియాను సిద్ధం చేశారు. ఈ ఏరియా అంతటికీ సోలార్ రూఫ్ ను ఏర్పాటు చేయడం విశేషం. అన్ని హంగులతో విమానాశ్రయం వచ్చే ఏడాదిలో అందుబాటులోకి రానుంది.